సాధారణంగా మనం పేరెంట్స్ డే అని ఆ రోజున పేరెంట్స్కి ఏదో గిఫ్ట్లు ఇచ్చి శారీస్ ఇచ్చి ఏదో చేస్తూ ఉంటాం హడావిడి. ఆ తర్వాత మళ్ళీ మామూలు వాళ్ళ ముఖం చూడం, కనీసం ఒకసారి ఫోన్ ఏం చెయ్యం. అలాగే చిల్డ్రన్స్ డే అంటారు. మన పిల్లలైతే పర్వాలేదు కానీ ఇతర పిల్లలైతే పట్టించుకోరు. అలాగే ఇప్పుడు ఎక్కడ ఉందంటే ఈ కార్తీక మాసంలో కాలభైరవుడు అంటే మన డాగ్స్కి చాలా గట్టి బాగా పూజిస్తారు అందరూ హైందవులంతా కూడా. ఇది కేవలం ఈ నెల ఒక్క రోజు మాత్రమే, ఈ నెల మాత్రమే. ఆ తర్వాత వాటిని పట్టించుకునేవాడే లేడు. ఎవరైనా ఈ సమయంలో మీకు చెప్తుందంటే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా సరే మీరు ఒక అపార్ట్మెంట్ కొంటున్నారు అంటే అది 3 ఫ్లోర్స్ కానీ 5 ఫ్లోర్స్ కానీ 20 ఫ్లోర్స్ కానీ ఏదైనా సరే ముందుగా వాళ్ళని అడగండి. మేము టెర్రస్ మీద మా డాగ్ని తిప్పుకోవటానికి ఒక ట్రాక్ కావాలి, ఆ ట్రాక్ ఉంటేనే కొనండి, లేకుంటే కొనకండి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే కుక్కల్ని ఎప్పుడు ఇంట్లోనే పెట్టి ఉంచితే ఏమవుతుందంటే వాటికి కూడా ఒక రకమైన అరవటం, విపరీతంగా ప్రవర్తించడం, అలాంటి అంటే ఒక జైలు లాంటి జీవితం దానికి, దానికన్నా శిక్ష ఇంకేముండదు. అలా కొద్ది బయటికి వెళ్ళి అలా చూస్తే పోనీ బయటికి వెళ్ళొచ్చు కదా సార్ అంటారు. ఎస్, బయటికి వెళ్ళొచ్చు, తీసుకెళ్ళచ్చు. కానీ బయట ఏమవుతుందంటే ఈ రోడ్డు కుక్కలు ఉంటాయి సరా, అవి వీటిని వెంటాడతాయి. దానికి ఏంటంటే ఒక జబర్దస్త్ పర్సనాలిటీ మనకు ఉండాలి, చేతిలో కర్ర ఉండాలి, ఏదో యుద్ధరంగానికి వెళ్తున్నట్టు ఉండాలి, సామాన్యంగా వెళ్ళటానికి వీలు లేదు అక్కడ. మరి ఇలాంటి పరిస్థితులు ఉంటుంటే మరి ముందు జాగ్రత్తగా ఏ అపార్ట్మెంట్లో అయితే మీకు డాగ్స్కి ట్రాక్ ఉంటుందో అలాంటి అపార్ట్మెంటే కొనండి. మేము ఇస్తామండి, మీకేం పర్వాలేదు అంటే దాన్ని ఒప్పుకోకండి. Ask them to give it on writing. వాళ్ళు కాగితం మీద రాసి ఇస్తేనే కొనండి, లేకుంటే వీడి కాదు వీడు బాబు ఇంకోటి ఉంటాడు. మేము మనకేం కరువు ఏంటి ఆంధ్రప్రదేశ్లో? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్లో మల్టీ ఫ్లోర్లు ఏ ఫ్లోర్ ఏమైనా సరే వాటికి సెక్యూరిటీ ఏమి ఉండదు, డొల్ల. మీ సెక్యూరిటీ మీరే చూసుకోవాలి. మీ సెక్యూరిటీ మీరు చూసుకోవాలంటే మీ ఇంట్లో ఒక అంటే ఈ ఫ్రెండ్లీ డాగ్ అంటే అది మీకు ఉపయోగం ఉండదు, అది మీ సంతృప్తి కోసమే. కానీ ఒక నిజంగా అరిచి భయపెట్టే కుక్కను మాత్రం ఖచ్చితంగా పెంచుకోండి. పెంచుకుంటేనే మీకు భద్రత. మరి ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye.